Darsi పట్టణంలో 1992 నుండి నాణ్యత మరియు నమ్మకంతో నడపబడుచున్న సంస్థ దేవతివారి Shri Saibaba jewellers and pawn brokers, Kurichedu road, Darsi, Prakasam జిల్లా. DVS hallmark jewellery 91.6 KDM మా ప్రత్యేకత. కుదువ వ్యాపారం కూడా కలదు. The best gold shop in Darsi town, Shri Saibaba jewellers and pawn brokers, Darsi. Proprietor Devathi Mahananda. Cell 9866391300.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. Darsi మండలం పోతవరంలో ఇటీవల పలు కారణాలతో నాగార్జున ఆత్మహత్య చేసుకుని మృతి చెందగా ఈ సమాచారం తెలిసి Darsi నియోజకవర్గ YCP MLA doctor Buchepalli Sivaprasad Reddy Pothavaram వెళ్లి మృతుని కుటుంబ సభ్యుల్ని పరామర్శించి ఓదార్చి 50,000 ఆర్థిక సహాయాన్ని మృతుని కుటుంబ సభ్యులకు ఎమ్మెల్యే బూచేపల్లి అందజేశారు. ఎమ్మెల్యే వెంట పలువురు స్థానిక నాయకులు పాల్గొన్నారు.